Eight news కి స్వాగతం. ప్రకాశం జిల్లా దొర్నాల మండలం కొర్రపోలు వద్ద లైట్ ఫర్ బ్లైండ్ స్వచ్ఛంద సంస్థ వారు మొంథా తుఫాను ప్రభావంతో నిరాశ్రయులైన రెండు వందల మంది గిరిజన కుటుంబాలకు నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు గిరిజనులకు లైట్ ఫర్ బ్లైండ్ సంస్థ అందిస్తున్న సేవలను కొనియాడారు. ప్రతి గిరిజన బిడ్డకు కుట్టు మిషన్ నేర్పించి జీవనోపాధి కల్పిస్తామని అన్నారు. అలాగే మగవాళ్లకు డ్రైవింగ్ నేర్పించి డ్రైవింగ్ లైసెన్సులు ఇప్పిస్తామని తెలిపారు. ఈ పంపిణీ కార్యక్రమంలో సంస్థ ప్రతినిధులు దాసరి స్వర్ణలత, షేక్ నబీ, తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు షేక్ మాబుతో పాటు పలువురు మండల సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
ఒక టెన్ ఇయర్స్ నుంచి మేము ఇక్కడ లేము. ఇప్పుడు నేను కామారెడ్డి జిల్లా చైల్డ్ కోర్టు మ్యాజిస్ట్రేట్గా పనిచేస్తున్నాను. మన వాళ్ళు కొండన్న, అంకన్న వీళ్ళందరూ నాకు ఫోన్ చేశారు, అమ్మ పరిస్థితి ఇట్లా ఉంది, వరదలు వచ్చినాయి. దీనికంటే ముందు మా కామారెడ్డిలో వచ్చినాయి వరదలు.
అవును
పరిస్థితి తెలుసు కాబట్టి మనం కొంచెం త్వరగా స్పందించి బాబు గారిని కూడా సలహా అడిగితే ఒక నలుగురు కుర్రోళ్ళు వెళ్తే ప్యాకెట్లు తీసుకొస్తారు. కొండన్న లిస్టు అందరూ
రా జరగ రా
మేడం దండిగా తెచ్చిండ్రు, ఇబ్బంది
అదే తెచ్చిండ్రు. పద పద
సంచి
రండి, వరుసగా రండి.
పా పద. కడుక్కోలేదండి, బ్రహ్మాండం టీ షర్ట్లో. పద రాను రా దా రాయన అందరు తలా పట్టి రైట్
శేషాద్రి
జాగ్రత్త, పట్టుకోవాలి, పట్టుకుంటావా?
పట్టుకోండి, బరువు.
పద. సపోర్ట్ చేస్తుంది మేడం గారు. మీ మీద ప్రేమతోటి అక్కడ నుంచి రావటం జరిగింది. మరి ప్రతి అంశంలో కూడా ఇప్పుడు మనం సుండిపేటలో ఉన్నటువంటి ఐటీడీఏ ఆఫీస్ కూడా దోర్నాలు పెట్టాలనేది రీసెంట్గా నేను ముఖ్యమంత్రి గారికి వినతిపత్రం ఇవ్వటం జరిగింది. మొన్న సబ్ కమిటీ దగ్గర కూడా మంతన్న సార్ని ఆ అర్జీ కూడా తీసుకోమని చెప్పి ఎనభై రెవెన్యూ మినిస్టర్ని వాళ్ళు కలిసి అక్కడ ఇవ్వటం కూడా జరిగింది. మన ఈ సుండిపేటలో ఉన్న ఆఫీసు మన దోర్నాలకు వస్తే మీరు అందరూ సుండిపేట పోయి ఛార్జీలు దండగా, ఛార్జీలన్నా కాపాడుకోవాల్సి వస్తుంది ఉంటుంది, బాగుంటుందని చెప్పేసి ఒక మీకు అనుకూలంగా దోర్నాలు అయితే బాగుంటుందని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఇంకోటి కూడా మీకోసమే ప్రత్యేకం చేసి మనం అన్నా క్యాంటీన్ కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాను నేను. ఎందుకంటే చెంచులు అందరూ వచ్చి హాస్పిటల్కి వచ్చి ఆడ భోజనాలకు వాటికి ఇబ్బంది పడుతున్నారు. రెండో అన్నా క్యాంటీన్ ఎక్కడ కూడా రెండు అన్న క్యాంటీన్లు ఎక్కడ ఇవ్వలే ఏ నియోజకవర్గంలో కూడా. ఆల్రెడీ ఎర్రగొండపాలెం హెడ్ క్వార్టర్లో అన్నా క్యాంటీన్ నిర్మిస్తా ఉన్నాం, అది పూర్తి అవుతుంది. రెండోదిగా దోర్నాల పెడితే చెంచు బిడ్డలందరూ కూడా వచ్చి హాస్పిటల్కి వచ్చి భోజనం లేక ఇబ్బంది పడుతున్నారని రెండో అన్నా క్యాంటీన్ కూడా మంజూరు చేయమని అంటే ముఖ్యమంత్రి గారు నారాయణ మంత్రి నారాయణ గారి దృష్టి తీసుకెళ్ళటం జరిగింది. త్వరలో అన్నా క్యాంటీన్ కూడా మీకోసం దోర్నాల్లో ప్రారంభించబోతా ఉన్నాం. ఎందుకంటే మీరు అక్కడ హాస్పిటల్స్కి వస్తారు, భోజనాలకు ఇబ్బంది పడుతున్నారు, ఆ చెట్ల కింద ఉండటం, కూర్చోవటం ఇవన్నీ ఇబ్బందికరంగా ఉన్నాయని చెప్పేసి అక్కడ కూడా దాన్ని మీకు ఏర్పాటు చేయబోతున్నామని చెప్పి తెలియజేసుకుంటూ పంతొమ్మిది తారీఖున మనం కలెక్టర్ గారు మీ అందరితో మీటింగ్ పెడతారు. మన సమస్యలన్నీ కూడా అక్కడ చర్చిద్దాం, ఆలోచన చేసి మనం ఎలా బాగుపడాలనే ఒక ప్రణాళిక కార్యరూపం దాల్చేటట్టు మనం ప్లాన్ చేసుకుందామని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరికీ ప్రతి ఇంటికి మేడం గారి వారి యొక్క సంస్థ ఆధ్వర్యంలో ఈ నిత్యావసర సరుకులు కూడా పంపిణీ కార్యక్రమం పెట్టింది. మీకు కూడా మేడం వీళ్ళందరి తరఫున మా నియోజకవర్గం తరఫున మీకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
ప్రజలందరికీ ముందుగా నా నమస్కారాలు. మనం అందరం చూసాం, మొంథా తుఫాన్ టైంలో మన ఎరిక్షన్ బాబు సారు ప్రతి గ్రామంలో ఎక్కడ సమస్య ఉన్నా కూడా మిగిలిన మండలాల కంటే కూడా దోర్నాల మండలంలోనే ఎక్కువ కాలం తిరగటం. మన దొంగల వాగు అయితేనేమి, గంటవానిపల్లి అయితేనేమి, మన ఈ కొరపోల దగ్గరలో నల్లగుంట వాగు అయిపోయినా కూడా అన్ని గ్రామాల్లో తిరిగి దగ్గరుండి సహాయ సహకారాలు అందించారు. అదేవిధంగా కలెక్టర్ గారిని నిన్నటికి నిన్న ఈ మన తీగలేరు వాగు దిగితే మంత్రి గారు నిమ్మల రామానాయుడు గారు అందరినీ పిలిపించటం, ఈ యొక్క కార్యక్రమాన్ని చేయటం చాలా చాలా మంచి కార్యక్రమం. అదేవిధంగా స్వర్ణలత మేడం గారు ఈరోజు ఇవ్వటం, మ్యాజిస్ట్రేట్గా పనిచేస్తా మా మీ ఈ గూడెం గురించి కానీ మిగిలిన అన్ని గూడెల గురించి కానీ మీకు ఇప్పుడు ఇందాక మేడం గారు చెప్పినట్టు అడగటం రాదు, ఖచ్చితంగా రాదు. అది రావాలి అంటే ప్రతి ఒక్కళ్ళు చిన్నపిల్లలు ఇప్పుడు అంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఇప్పుడు కొంతమంది అంటే అయిపోయింది, కానీ పిల్లల చదువు మాత్రమే మిమ్మల్ని డెవలప్ చేయగలదని నేను మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నాను. దయచేసి మన పిల్లల్ని ఖచ్చితంగా స్కూల్లో చదివించినట్లయితే ఆటోమేటిక్గా నెక్స్ట్ జనరేషన్ కానీ నెక్స్ట్ జనరేషన్ కానీ మంచి పరిస్థితుల్లోకి వెళ్తారని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మేడం, ఇలా పిల్లలకు సంబంధించి స్కూళ్ళు కూడా ఏ చిన్న ఇష్యూ ఉన్నా కూడా మేము ఇమీడియట్గా రియాక్ట్ అవుతాం.
ఎన్ని కుటుంబాలు ఉంటాయి ఇవన్నీ ఇక్కడ?
ఇక్కడ ఒక వంద దాకా ఉంటుందా?
ఖచ్చితంగా పిల్లలు మాత్రం ఖచ్చితంగా చదివించాలని నా వైపు నుంచి విజ్ఞప్తి చేస్తున్నాను.
ఇక్కడ కాదు మొత్తం ఓవరాల్.
మొత్తమా పదహారు వందల చిల్లర ఉన్నట్టుంది.
ఇంత మంచి కార్యక్రమంలో పాల్పంచుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది.
పదహారు వందల చిల్లర.
ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసి నన్ను పిలిచినందుకు స్వర్ణలత మేడం గారికి మళ్ళీ ఎరిక్షన్ బాబు గారికి.